ప్రకాశం జిల్లాలోని Dornala mandal వై చెర్లోపల్లి గ్రామంలో వినూత్నంగా దీపావళి జరుపుకుంటున్నారు. గ్రామమంతా ఆవులను పరిగెత్తించే వింత ఆచారాన్ని పాటిస్తున్నారు. గ్రామంలోని ఆవులను ప్రత్యేకంగా పూజించి బాణసంచ కాలుస్తూ పలు వీధుల్లో ఊరేగించారు. ఇలా చేయడం వల్ల ఆవులపై కొలువున్న 33 కోట్ల దేవతల ఆశీస్సులు లభిస్తాయని ఇక్కడి ప్రజలు భావిస్తారు. దేవతల స్వరూపమైన ఆవులను నడిపించడం, పరిగెత్తించడం ద్వారా దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయంటున్నారు. తమ పూర్వీకుల నుంచి ఈ ఆచారం పాటిస్తున్నామని చెప్తున్న గ్రామస్తులతో మా ప్రతినిధి ప్రశాంత్ ఫేస్ టు ఫేస్.
ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా నమస్తే, welcome to YKTV. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా ప్రకాశం జిల్లాలోని Dornala mandal వైచర్లోపల్లిలో ఒక వినూత్న ఆచారం అనేది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ప్రతి ఏటా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే దీపావళి పర్వదినం పండుగ రోజున ఆవులను ప్రత్యేకంగా పూజించి గ్రామంలోని ప్రతి వీధిలో ఘనంగా ఊరేగిస్తారు. అసలు ఈ ఆచారాన్ని ఎందుకు చేస్తున్నారు ఏంటనేది గ్రామస్తులతో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకు చేస్తున్నారు ఏంటి అసలు?
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఎగువ చెర్లోపల్లె గ్రామ పెద్దలకి, పుర ప్రజలకి, అలాగే మా యొక్క బంజారా జాతి బిడ్డలకి అందరికి కూడా మరొక్కసారి ఈ దీపావళి యొక్క శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ యొక్క ఆచారము మా పెద్దల తరం నుంచి కూడా బంజారా సంఘం తరపున బంజారా సేవాలాల్ మహారాజ్ మా యొక్క కుల దైవము, కుల యొక్క గురువు, మా యొక్క సంతతికి అందరికి కూడా ఆయన ప్రధాన గురువు గారు, ఆయన సేవాలాల్ మహారాజ్ గారు. వారి యొక్క స్ఫూర్తిని మేమంతా కూడా అనుకరిస్తూ ఎన్నో తరాల నుంచి, మాది వచ్చేసి 4వ తరం కావచ్చు, 5వ తరం కావచ్చు, ఇంకా మా పిల్లలు వీళ్ళందరూ కూడా ఉన్నారు. వారందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఎంతో కష్టపడి చదువుకుంటూ బంజారా బిడ్డలంతా కూడా ఈ ప్రాంతం నుంచి ఎన్నో ప్రాంతాలకి చదువు నిమిత్తం వెళ్ళి, వలసలు వెళ్ళి వాళ్ళు అక్కడ స్థిరపడి వారు ఈ యొక్క పండగ ఆచారాన్ని వారు విడిచిపెట్టకుండా ఎన్నో ప్రాంతాలు, ఈ యొక్క మన రాష్ట్రమే కాదు ఇతర ప్రాంతాలకు కూడా వీళ్ళందరూ వలస వెళ్ళి అక్కడ జీవనం సాగిస్తూ వచ్చి ఈ యొక్క పండగను చాలా భక్తి శ్రద్ధలతో వారి యొక్క పెద్దలకి వారిని స్మరించుకుంటూ వారికి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ వారందరినీ మరొకసారి చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఈ యొక్క పండగ, ఈ యొక్క దీపావళి పర్వదినాన్ని చాలా భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ దీనికి మా గ్రామం యొక్క ప్రజల సహకారంతో మాత్రమే ఈ యొక్క చేయగలుగుతున్నాము. అందరూ కూడా ఈ యొక్క పండగను జరుపుకునే దానికి వారు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మరి ఒక్కసారి నమస్కారాలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు గ్రామ ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ
జై సేవాలాల్, జై బంజారా.
జై సేవాలాల్, జై బంజారా.
మేము ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అని ఇండియా మొత్తం ఉంటుంది. ఇండియా మొత్తం మా జాతి మొత్తం ఉంటుంది. మా జాతిలో సేవాలాల్ మహారాజ్ అనే అతను ఫస్ట్ మా జాతి పుట్టినప్పుడు అతను ఉన్నాడు. అతను మాకు ఆవులు మాకు నేర్పించాడు. ఆ ఆవుల తరం నుంచి ఈ తరం దాకా ఎన్నో తరాలు మాకు తెలిసి మా ఊరు చర్లోపల్లె, ప్రకాశం జిల్లా దోర్నాల మండలం ఎగువ చర్లపల్లి గ్రామంలో మాకు తెలిసి మేము 5 తరాల నుంచి ఇక్కడ ఉంటున్నాము. 5 తరాల నుంచి కూడా ఈ గ్రామ ప్రజలందరూ మా 5 తరాల నుంచి ఎంతో ఆదరిస్తూ దీపావళి రాగానే అరే బంజారా వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏమి కావాలి, వాళ్ళకి ఏ విధంగా సహకరిస్తే మనకు సహకరిస్తారనే దానికి ప్రతి సంవత్సరం దీపావళి రాకముందే వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఎప్పుడు చేస్తున్నారు అన్ని మాకు సహకరిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మేమంతా గిరిజన జాతికి చెందిన వాళ్ళం. అసలు గిరిజనులు అంటేనే కొండ ప్రాంతంలో నివసించేటువంటి మాకు పశుపక్షాదులను మేపుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి ఈ కొండల్లో నివసించడం వలన మాకు ప్రధానమైనటువంటి దేవతగా మేము ఈ పశువుల్ని పూజించడం అనేటువంటిది మా పెద్దల నుంచి వచ్చినటువంటి ఆచారంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క పండగ రోజు మా పెద్దలతో పాటుగా మా పెద్దలందరికీ కూడా పెట్టుకోవడం అనేటువంటిది, స్మరించుకోవడం అనేటువంటిది ఈ పండగ రోజు ప్రత్యేకంగా మొత్తం యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులందరూ కూడా ఈ యొక్క పండుగను చాలా ఘనంగా నిర్వహించుకోవడంతో పాటు పెద్దల్ని స్మరించుకోవడం, అలాగే మేము దేవతగా పూజించేటువంటి ఆవులను కూడా గోవులను కూడా పూజించడము. అలాగే అయితే ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు గోజాతి అంతరించిపోతున్నటువంటి ఈ సమయంలో కూడా గోవుల్ని ఆదరించి ఈ యొక్క గ్రామస్తులు పెంచి పెద్ద చేయడము, అలాగే మేము చేసుకునేటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి గ్రామస్తులందరూ కూడా సహకారాన్ని అందించడం అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఎక్కడో దూర దూర ప్రాంతాల్లో మేమందరం కూడా ఉద్యోగ అవకాశాల నిమిత్తం వెళ్ళినప్పటికీ ఈ పండగకి మాత్రం మేమందరం ఇక్కడికి రావడము, సంతోషంగా ఈ పండగని జరుపుకోవడం అనేటువంటిది మేము చాలా సంతోషకరంగా జరుపుకుంటున్నాము. అందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఇది మనం చూస్తున్నాం కదా, ప్రకాశం జిల్లా దోర్నాల మండలం వైచర్లపల్లికి చెందినటువంటి గ్రామస్తులు క్లియర్ గా చెప్తున్నారు. ఈ దీపావళి వచ్చిందంటే వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ వివిధ పనుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఉద్యోగ నిమిత్తం బయటకు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా ఈ సమయానికి ఈ గ్రామానికి చేరుకొని ఈ యొక్క దీపావళి పండుగ రోజు ఘనంగా వేడుకలు చేసుకుంటామని చెప్పేసి గ్రామస్తులు చెప్తున్నారు. గోమాతలను వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా వాళ్ళు ఎంతో ప్రేమగా పూజిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో గోమాతను పూజించడం ద్వారా గ్రామానికి మంచి జరుగుతుందని చెప్పేసి వారి యొక్క నమ్మకం. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి వినూత్న ఆచారంపై YKTV special news video reporter Prashanth, Yerragondapalem నియోజకవర్గం, ప్రకాశం జిల్లా.